Hi friends, welcome to my channel. All friends, good morning friends. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు అవుతుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు
ఈరోజు వచ్చిందను బేస్తవారము, అలాగే 21వ తారీఖున 8వ నెల 2025వ సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్లో టమాటా ధరలు పెరిగాయా తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఎలా ఉన్నాయనేది. అలాగే ఈ కలికిరి మార్కెట్లో 15 కిలోల బాక్సులు ఫ్రెండ్స్, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 300 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు కలికిరి మార్కెట్ 300 నుంచి 400, 500, 550 రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి కలికిరి మార్కెట్ 15 కిలోల బాక్సు. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 500 నుంచి 550, 600, 650 టాప్ ధర అయితే పోతున్నాయి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో ధరలు కలికిరి మార్కెట్లో 6ంటికి స్టార్ట్ అవుతాయి ఫ్రెండ్స్. ఇవి స్టార్టింగ్ ధరలు మాత్రమే. మా మార్కెట్ మొత్తం పూర్తయ్యే లోపలగానే ధరలు పెరిగితే కనుక నేను మరొక వీడియోలో తెలియజేస్తాను. ఇవి ఓన్లీ స్టార్టింగ్ ధరలు మాత్రమే అనమాట. 650. నిన్న చూసుకుంటే కనుక 660 రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. ఈరోజు 650. మన వీడియో నచ్చితే లైక్.